శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం ఏప్రిల్ ఎనిమిదవ తేదీన సోమవారం నాడు సంభవించబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహణానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాది ఇదే తొలి సూర్యగ్రహణం. జ్యోతిష్య మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణానికి ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహణం కనిపిస్తే దేవాలయాలు మూసేసి పూజలు నిలిపివేస్తారు. దీన్ని సూతకాలంగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లోకానికి వెలుగునిచ్చే సూర్యుడిని రాహువు మింగేస్తాడు. దీంతో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కేవలం అమావాస్య సమయంలో మాత్రమే ఏర్పడుతుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణం రోజున ఏ ఏ పనులు ఖచ్చితంగా చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఏప్రిల్ ఎనిమిది రాత్రి తొమ్మిది గంటలకు గ్రహణం ప్రారంభమై మరుసటి రోజు మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంటుంది. సూర్యగ్రహణ ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళలపై ఉంటుందని చాలామంది నమ్ముతారు. అందుకే ఈ సమయంలో గర్భిణీలు ఖచ్చితంగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గ్రహణం పట్టడానికి ముందే ప్రతి ఒక్కరూ భోజనం చేయాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఏ పనులు చేయకండి. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఆహారం మాత్రం వండకూడదు. గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారం తినకూడదు. ఇలా చేయటం వల్ల మనిషి జీర్ణశక్తి బలహీనపడుతుందని చెప్తారు. దీని కారణంగా అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం ఉంది. గ్రహణ కాలంలో పదునైన వస్తువులను తాకకండి. అలాగే దేవుడి విగ్రహాలను తాకరాదు. గ్రహణ సమయంలో చెట్లను కూడా తాకరాదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణ సమయంలో శుభకార్యాలు చేయటం నిషిద్ధం. సూర్యగ్రహణం సమయంలో ఇంటి నుండి బయటకు రాకుండా ఉండటం మంచిది. అంతేకాదు, సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడకూడదు. సూర్యగ్రహణం సమయంలో పూజలు చేయకూడదు. ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున మీ ఇంటి ముందు ముగ్గును మాత్రం వేయకూడదు. గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని కొందరి నమ్మకం. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయటం అంత మంచిది కాదట. గ్రహణం సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాలలో తులసి ఆకుల్ని లేదా గరికను వేయాలి. ఇలా చేయటం వల్ల గ్రహణం సమయంలో ఆహారం కలుషితం కాకుండా ఉంటాయి. సూర్యగ్రహణం సమయంలో జుట్టు, గోర్లు కత్తిరించటం మానుకోవాలి. గ్రహణ సమయంలో ప్రయాణాలు చేయకూడదు.
గ్రహణ సమయంలో ఇంట్లో ఎవరితోనూ గొడవ పడకండి. ఎందుకంటే గ్రహణ సమయంలో కుటుంబ సభ్యులతో విభేదాలు పడితే పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉండదు. గ్రహణ సమయంలో బట్టలను ఉతకకూడదు. గ్రహణ సమయంలో కోపానికి దూరంగా ఉండాలి. ఒకవేళ ఎవరిపైనైనా కోపం తెచ్చుకుంటే రాబోయే పదిహేను రోజులు మీకు ఇబ్బంది కలుగుతుంది. గ్రహణ సమయంలో భార్యాభర్తలు శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ సమయంలో శారీరక సంబంధం నుండి పుట్టిన బిడ్డకు జీవితాంతం అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడేందుకు గ్రహణం తర్వాత మీ ఇంట్లోని పూజా గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో సూర్యభగవానుణ్ణి ధ్యానిస్తే సూర్యుని విశేష అనుగ్రహం వల్ల మీకు రాజయోగం వరిస్తుంది. గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పఠించటం చాలా మంచిది, ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున మాంసం, మద్యం, మాంసం వంటి ఆహార పదార్థాల జోలికి వెళ్ళకూడదు. సూర్యగ్రహణం రోజున ఆరు కొబ్బరికాయలను తీసుకొని వాటిపై ఉండే జుట్టును తీసి ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. సూర్యగ్రహణం పూర్తయిన వెంటనే ముందుగా స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. గ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్రదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంట్లోని ప్రతి చోట పసుపు నీళ్లను చల్లడం మంచిది. సూర్యగ్రహణం ముగిసిన వెంటనే ముందుగా ఇంట్లో ఉన్న తులసి మొక్కపై గంగాజలం చల్లి శుద్ధి చేయాలి. అలాగే గ్రహణం పూర్తయిన వెంటనే మీ పూజా గదిలో గంగాజలం చల్లి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల గ్రహణం ప్రభావం వల్ల ఏర్పడిన నెగిటివ్ శక్తి అంతా తొలగిపోతుంది. చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలు, దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే గ్రహణం పూర్తి అయిన తరువాత మన ఇంటికి కట్టిన గుమ్మడికాయ శక్తిని కోల్పోతుంది. కాబట్టి గ్రహణం అయిపోగానే కొత్త గుమ్మడికాయ కట్టుకోవాలి. అలాగే గ్రహణం పూర్తయిన తర్వాత దాన ధర్మాలు చేయటం వల్ల చాలా పుణ్య ఫలితం దక్కుతుంది. రాగి పాత్రలు, గోధుమలు, శనగలు, ఉప్పు, బెల్లం తదితర వాటిని దానం చేస్తే మంచిది. గ్రహణం రోజున పంచదార దానం చెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. గ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే చాలా మంచిది. ఈ రోజున ఆవులకు పచ్చిగడ్డి వేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ఈ ఏడాది వచ్చే తొలి సూర్యగ్రహణం వల్ల కొన్ని రాసుల వారికి ఇబ్బందులు పెరుగుతాయని పండితులు సూచిస్తున్నారు.
వృశ్చిక రాశి, తులారాశి మరియు వృషభ రాశి వారికి సూర్యగ్రహణ ప్రభావం వల్ల అశుభంగా పరిగణించబడుతుంది. ఈ రాశుల వారికి గ్రహణ సమయం కష్టంగా ఉంటుంది. ఉద్యోగం చోట ఒత్తిడిగా ఎక్కువగా ఉంటుంది. వ్యాపారులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి తీసుకోండి. మానసికంగా ఆరోగ్యంగా కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఖర్చులు కూడా పెరుగుతాయి. వైవాహిక జీవితంలో ఒడిదుడుగులు ఉంటాయి. అనవసర కలహాలకు దూరంగా ఉండండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.